2025 ఉగాదిలోపు కర్కాటక రాశి వారికి అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతోంది. వీరికి తిరుగులేదు. ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. 2025 ఉగాదిలోపు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి సమయం మనోబలంతో చేసే పనులు ఫలితాలని ఇస్తాయి. కొన్ని సంఘటనలు మీ మనసుకు ఒత్తిడిని కలిగించవచ్చు. శారీరక శ్రమ పెరుగుతుంది. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. దుర్గాదేవిని ఆరాధిస్తే సత్ఫలితాలు వస్తాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. ఇబ్బందుల నుండి బయటపడతారు. అనవసర విషయాలను పెద్దవిగా చేసి చూడడం సరికాదు. ప్రగతి సాధిస్తారు. ముఖ్యమైన లావాదేవీలలో సొంత నిర్ణయాలు వికటించవచ్చు. కొందరి ప్రవర్తన మీకు చాలా అనుకూలతను కనిపిస్తుంది. ఆటంకాలు కూడా ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. చెడు ఆలోచనలు అనేవి అసలు వద్దు. కీలకమైన విషయాలలో నిపుణులను సంప్రదించడం మంచిది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు చాలా అవసరం. ప్రశాంతంగా ఆలోచించడం మంచిది. వారం మధ్యలో మీరు ఒక శుభవార్త కూడా కలిగి ఉంటారని చెప్పడంలో సందేహం లేదండి. శ్రీలక్ష్మీదేవిని సందర్శించడం శుభప్రదం. కనకధార స్తోత్రాన్ని చదివితే మరింత మేలు కూడా మీకు జరుగుతుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి సమయం వీరి జీవితం అయితే పూర్తిగా మారిపోతూ ఉంది. వీరు ఏదైతే జీవితం కావాలి అని కోరిక కోరుకున్నారో అటువంటి జీవితం వీరికి దక్కబోతుంది. వీరు మట్టిని పట్టుకున్న బంగారం వలె ఈ సమయంలో మారబోతూ ఉంది. వ్యాపార విస్తరణ చేయాలి అని ఆలోచనలో ఉన్న కర్కాటక రాశి వారికి సమయం చాలా మంచిది. మీరు మీ యొక్క వ్యాపారాన్ని పెంచుకోవడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తారు. మీ ఆరోగ్యం బాగుపడుతుంది. మార్చి నెల 2025 నుండి శని మీ 9వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీని కారణంగా మీ స్నేహితులతో మీరు సయోధ్య కూడా ఆశిస్తారు. మీ వివాహ జీవితం మీరు పరస్పర ప్రేమ మరియు గౌరవాన్ని పొందుతారు. మీ జీవిత భాగస్వామి ప్రతి అడుగులో కూడా మీకు మద్దతును ఇస్తారు. ఇప్పటికే సంబంధంలో ఉన్నవారికి లేదా ప్రేమ జీవితం కోసం ఎదురు చూస్తున్న వారికి సంవత్సరం చాలా ప్రయోజనాలు చేకూరుస్తుంది. మరియు సానుకూల ఫలితాలు పొందుతారు. మీ యొక్క వ్యాపార ప్రపంచంలో గుర్తింపు కూడా పొందుతారు. విదేశీ కంపెనీలతో వ్యాపారం చేయడం మీకు లాభదాయకమైన ఒప్పందంగా నిరూపించబడుతుంది. వ్యాపార పర్యటనలు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. మీరు మంచి మొత్తంలో డబ్బు సంపాదిస్తారు. కర్కాటక రాశి వారి జీవితంలో కొత్త మార్గాన్ని రూపొందించడానికి ఈ కాలంలో మీరు ఆస్తి, వాహనము లేదా గృహ పనులు కోసం చాలా డబ్బు ఖర్చు చేస్తారు. కానీ మీరు మీ ఖర్చుల గురించి జాగ్రత్తగా ఉంటే అది సహాయపడుతుంది. ఎందుకంటే మే నెల 2025 నుండి రాహు మీ 8వ ఇంటి గుండా మరియు కేతు మీ 2వ ఇంటి గుండా సంచరిస్తారు. గ్రహాల ఈ దశ మీకు ప్రతికూల ప్రభావాలను తెస్తుంది. అనవసరమైన ఖర్చులు పెరగవచ్చు. మీరు చాలా డబ్బు సంపాదిస్తున్నారని భావిస్తారు, కానీ మీరు ఏమీ కూడా ఆదా చేయరు. షేర్ మార్కెట్ లేదా ఏదైనా సరే లాభదాయకమైన పథకంలో పెట్టుబడి పెట్టడం ముందుగా మానుకోవాలి. ఈ కాలంలో చేసే పెట్టుబడులు మీకు నష్టాన్ని కలిగించేటట్టుగా ఉంటాయి కనుక జాగ్రత్తలు తీసుకుంటే మేలు. విద్యారంగంలో విజయం సాధించడానికి ప్రతి సోమవారం శివుడిని ఆరాధిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలుగుతుంది. మీ జీవితంలో మునిపెన్నడూ కూడా చూడలేనటువంటి విజయ అవకాశాలు ఈ సమయంలో చూస్తారు. ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీ యొక్క ప్రేమ జీవితం ప్రేమతో కూడిన తీపి మరియు పుల్లని మాటలతో నిండి ఉంటుంది. 2025 సంవత్సరం ప్రారంభం మీ యొక్క సంబంధాలకు కొంచెం కష్టతరంగా కూడా ఉంటుంది. కోపం మరియు అహంకారం మీ జీవితంపైన ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి. 2025 సంవత్సరం ప్రేమ రాశి ప్రకారం మీకు మరియు మీ యొక్క జీవిత భాగస్వామికి మధ్య సంబంధంలో కొంత చేదు కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా మీ జీవిత భాగస్వామి మీకు పూర్తిగా మద్దతు ఇస్తారు. ఈ సంవత్సరం మీరు మీ యొక్క ప్రేమ జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి ప్రతి ప్రయత్నం కూడా చేయాల్సి ఉంటుంది. లేకుంటే కొంచెం అజాగ్రత్త మీ సంబంధాలపైన ప్రభావం చూపుతుంది. కర్కాటక రాశి వారి వైవాహిక జీవితానికి ఈ సమయం అంత మంచిది కాదు. ఈ సంవత్సరం మీ యొక్క వైవాహిక జీవితం విసుగు మరియు దూరాన్ని తెస్తుంది. మీ ఇద్దరి మధ్య అనవసరమైన తగాదాలు, ఉద్రిక్తతలు మరియు విభేదాలు కూడా పెరుగుతాయి. కాబట్టి మీరు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించమని సలహా ఇస్తారు. చూసారు కదండి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కర్కాటక రాశి ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి. అలాగే ఈ రాశి వారి ఆలోచనలు ఎప్పటికప్పుడు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వీరు టకటకా నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు అనేవి చకచకా మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం ఉంటుంది. అందుచేత వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మంచిది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు అనేవి తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని ఎందుకు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగిన సంఘటనలోని కలిసి తిరిగినటువంటి మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘనకార్యములైనా సరే చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టం కలిగిన, అనారోగ్యం కలిగిన ఏమాత్రం లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తిన పెట్టుకునే స్వభావం కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారి జీవిత భాగస్వామి గడుసరని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి. అదే విధముగా ఆదాయ వ్యయాల యందు కూడా జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కలిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదర సంబంధిత జీర్ణకోశములకు సంబంధించిన వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా ఈ రాశి వారికి కలిగే అవకాశాలు కలిగి ఉంటారు. కనుక జాగ్రత్తలు తీసుకోవాలి. కావున తగినంత ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. కర్కాటక రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష, పుష్యమి నక్షత్ర జాతకులు సప్తముఖి రుద్రాక్ష, ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం వలన వీరికి అంతా మేలు జరుగుతుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కర్కాటక రాశి వారు మీ స్నేహితుల్లో కానీ కుటుంబ సభ్యుల్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో మాత్రం షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.